Jagan మాయా బజార్లు ప్రతి గ్రామ వార్డు సచివాలయం పక్కనే జనతా బజార్లన్న సర్కార్ 2021 చివరికి అందుబాటులోకి తెస్తామని ప్రగల్భాలు. ఇంకా ఒక్క నిర్మాణము మొదలు కాలేదు. బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్టు జనతా బజార్ల విషయంలో జగన్ మాటలు ఇలానే ఉన్నాయి. ఊరు ఊరికి వార్డు వార్డుకి జనతా బజార్లు వస్తాయి, గిట్టుబాటు ధరలు తెస్తాయి, అన్నదాతల జీవితాలు మారిపోతాయి అంటూ పెద్ద పెద్ద మాటలే చెప్పారు. అయితే చెప్పి మూడేళ్లైనా పాలనా వ్యవధి పూర్తవుతున్నా ఒక్కటంటే ఒక్క జనతా బజారు రాలేదు. ముఖ్యమంత్రి స్థాయిలోని వ్యక్తి ఏదైనా ప్రకటన చేశారంటే అందులో ఎంతో కొంత విశ్వాసం ఉంటుంది. అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటనలో అలాంటి విశ్వసనీయతను అసలే మాత్రం ఊహించలేము. జనతా బజార్ల ఏర్పాటు ద్వారా రైతుల పంటల ఉత్పత్తులను మార్కెటింగ్ కల్పిస్తామని అన్నదాతలు ఆశలు కల్పించారు. వాటికి వైఎస్ జగన్ జనతా బజార్లని పేరు కూడా పెట్టేసిండ్రు. కానీ కనీసం దీని గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు అంటూ ఒక కథనం కనిపిస్తా ఉంది ఈనాడు దినపత్రికలో.